శ్రీహంస రామాశ్రమము స్మతృగామి సిద్ధక్షేత్రము అగ్నివిద్యా కేంద్రము. ఈ సిద్ధక్షేత్రము నెల్లూరు పట్టణానికి సుమారు 1 కిలోమీటర్ దూరములో కాకివాయి గ్రామము దగ్గరలోనే కణ్వ మహర్షి తపస్సు చేసిన స్థలంలో ఉన్నది. అంతేకాదు, ఈ ప్రదేశము అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి గారి పరమ పవిత్రమైన పాదస్పర్శచే పునీతమైనది. ఈ ప్రదేశము కణ్వ మహర్షి ద్వారా 101 మంది ఋషుల పరిచయ భాగ్యాన్ని పొంది వారి ఆదేశానుసారము ఆ 101 మంది ఋషుల కార్యక్రమానికి పునాదులు వేసిన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి గారి స్పర్శచే పునీతమైనది. ఈ స్థలాన్ని తమ స్వహస్తాలతో కొలిచేవారట భగవాన్. శ్రీ శ్రీ రామకృష్ణ సమర్థ సద్గురుదేవులు వ్యవస్థీకరించిన ఈ బృహత్తర విశ్వ ప్రణాళికకి స్వామివారు, ఋషులు ఆనాడే ఈ స్థలాన్ని ఎంపిక చేసి దీనికి శ్రీకారం చుట్టారనేది సర్వవిదితమే. సకల కృపామృత రసాకర్షిణీ స్తూపము 24 లక్షల గాయత్రీ మహామంత్ర లేఖనాలతో సకల కృపామృత రసాకర్షిణీ స్తూపాన్ని 1996 దేవీ నవరాత్రులలో అష్టమి నాటి రాత్రి స్తూప నిర్మాణము.